హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు మనం బీట్రూట్ ఫ్రై చేయబోతున్నామండి. ఇదిగోండి, బీట్రూట్ని ఈ విధంగా మనం చెక్కు తీసేసుకున్నామండి, శుభ్రంగా కడిగేసుకున్నాం. ఇప్పుడు ఈ బీట్రూట్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చూసారు కదా, మనం కట్టర్ తీసుకున్నామండి. ఈ బీట్రూట్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. లేదు మీకు పెద్దగా కావాలంటే పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇదిగోండి ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇంక ఇందులో మనం ఉల్లిపాయ కానీ ఏమి వేయమండి, ఉట్టి బీట్రూట్తోనే ఫ్రై చేసుకున్నాం మనం. ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాం మొత్తం. ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టేసి కూర స్టార్ట్ చేద్దామండి.
మనం పొయ్యి మీద కళాయి పెట్టేసుకున్నామండి. అలాగే ఆయిల్ కూడా వేసేసుకున్నాం. ఒక అర స్పూనుడు తాలింపు దినుసులు వేసేసుకుందాం. అలాగే ఒక రెండు ఎండుమిర్చి వేసేసుకుందామండి. ఇవి కాస్త ఏగనిద్దాం ఇలా ఏం చేసుకొని. ఇంక ఇవి ఏగాయండి. మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ఇందులో వేసేద్దాం. వేసేసుకొని కలిపేసుకుందామండి ఇలాగా ఒకసారి. మీకు కావాలంటే మనకి కొబ్బరి తురుము ఉంటుందండి, ఆ కొబ్బరి తురుముతో కూడా తురుము వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. లేదు అలా కాదు అనుకుంటే మనం ఇంకాస్త పెద్ద ముక్కలు కట్ చేసుకొని మనం ఉడకబెట్టుకొని కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఉడకబెడితే విటమిన్స్ పోతాయని చెప్పేసి మనం ఇలాగే డైరెక్ట్గా ఏం చేసుకుంటున్నాం, ఒక చిన్న స్పూన్తో అర స్పూను పసుపు వేసేసుకుంటున్నాం. అలాగే కాస్త కరివేపాకు అనమాట. ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇంక ఇందులో మనం ఇప్పుడు ఏం వేయమండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేద్దాం. అలాగా మగ్గనిద్దామండి ఒక ఐదారు నిమిషాలు. అయితే మధ్య మధ్యలో రెండు మూడు నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీద్దాం. ఇప్పుడు ఏడు నిమిషాలు అయిందండి. మధ్యలో రెండు సార్లు కలుపుకున్నాం. ఇప్పుడు ఒకసారి కాస్త ఉప్పు వేసేసుకుందాం. అంటే సగం మగ్గింది కదా, ఇప్పుడు ఉప్పు వేసేసుకోవాలి మనం. వేసేసుకున్నాం, కలిపేసుకుందాం ఒకసారి. ఇలాగా బాగా కలిపేసుకోవాలి ఒకసారి. సిమ్లోనే ఉంచాలండి. మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ పెట్టుకోవాలి, తర్వాత సిమ్లోనే మగ్గాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మనం వాటర్ వేయట్లేదు కాబట్టి అడుగంటుతుందండి, అందుకని ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇందులో మనం ఉల్లిపాయలు కానీ ఏమి వేయమండి, పచ్చిమిర్చి కూడా కావాలంటే వేసుకోవచ్చు. అలాగే ఇందులో మనం ధనియాల పౌడర్ కానీ ఇంకా ఏమి కూడా వేయము, మనం కారం మాత్రమే వేసుకోవాలి. ఇలాగ సిమ్లో పెట్టేసుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత తీసి కారం వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసాం కాబట్టి ఒక చిన్న స్పూన్తో అర స్పూన్ కారం వేస్తున్నాము. ఇందులో కారం కానీ ఉప్పు కానీ ఎక్కువ పట్టవండి, ఎందుకంటే బీట్రూట్ తీపి ఉంటుంది. అందు గురించి మీకు ఎక్కువ కావాలంటే వేసుకోండి. నేనైతే ఆ ముక్కలకి సరిపడా వేసాం. కలిపేసుకోవాలి. మనం సిమ్లో పెట్టుకున్నాం కాబట్టి అప్పుడప్పుడు కలుపుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా మొత్తం కలిపేసాము. మూత పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు మూత తీసేసుకుందామండి. ఇంకా మనకి రెడీ అయిపోయిందండి కూర, చక్కగా వేగింది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
చూసారు కదా, మన బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని చూ ట్రై చేసి చూడండి. ఇది మంచి బలమైందండి. పిల్లలు ఎవరైనా బలహీనంగా ఉంటే కూడా ఇది తినొచ్చు. దీనివల్ల బ్లడ్ కూడా తయారవుతుందంట. నా ఛానల్ని సబ్స్క్రైబ్.